సీసీ న్యూస్కి స్వాగతం. నేటి వార్తా విశేషాలు.
అందరికీ నమస్కారం. కావలి పురపాలక సంఘ పరిధిలో చదువుతున్న పిల్లలందరినీ కూడా తప్పనిసరిగా సచివాలయంలో వాళ్ళ వివరాలు సచివాలయం సెక్రటరీల వద్ద నమోదు చేయించాలి. మనకి ప్రభుత్వం వారి చేత అపార్ ఐడీస్ అని ప్రతి ఒక్క విద్యార్థికి కూడా స్కూల్లో అపార్ ఐడీస్ క్రియేట్ చేయడం జరిగింది. ఈ అపార్ ఐడీస్ ఉన్న విద్యార్థుల్లో చాలామంది కూడా సచివాలయాల పరిధిలో వాళ్ళ పేర్లు నమోదు అవ్వలేదు. దానివల్ల ఆ సచివాలయంలో ఆ విద్యార్థి యొక్క వివరాలు లభ్యత కాకపోవడం వల్ల రాబోయే రోజుల్లో ఆ విద్యార్థికి సంబంధించిన ఎలాంటి ప్రభుత్వం నుంచి పథకాలు అందే పరిస్థితి ఉండదు. కాబట్టి పిల్లల తల్లిదండ్రులందరికీ కావలి పురపాలక సంఘం తరపు నుంచి చేసే విజ్ఞప్తి ఏంటంటే, మీరందరూ కూడా మీ పేర్లు ఎలా నమోదు చేసుకున్నారో సచివాలయాలు, అలానే మీ పిల్లల పేర్లు కూడా మీ సంబంధిత సచివాలయాల్లో నమోదు చేసుకొని వాళ్ళ డేటానంతా కూడా అప్డేట్ చేయించుకోండి. రాబోయే రోజుల్లో వాళ్ళకి ప్రభుత్వం నుంచి అందే స్కీమ్స్ అన్నీ కూడా ఈ సచివాలయ పరిధిలో పేర్లు నమోదైతేనే వర్తిస్తాయి. కాబట్టి పిల్లల తల్లిదండ్రులు ఈ విషయాన్ని గమనించి పిల్లల వివరాలన్నీ కూడా సంబంధిత సచివాలయాల్లో నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.